హలో హాయ్ గాయ్స్, నా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నా వీడియోస్ మీ దాకా వస్తాయి. ఇలాగే అన్ని అప్డేట్స్ ఇస్తూ ముందుకు పోతూ ఉంటా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి పోతే, pawan kalyan నటించిన హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా ఎవరు వస్తున్నారంటే, pawan kalyan హీరోగా నటించిన హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్ వేడుకను మేకర్స్ ఫైనల్ చేశారు. జూలై ఇరవై నాలుగు పాన్ ఇండియా రేంజ్లో విడుదల కానున్న ఈ మూవీ ఇప్పటికే పలుమార్లు వాయిదా పడుతూ ఎట్టకేలకు విడుదల కానుంది. అయితే ఈ సినిమా ప్రీ రిలీజ్ వేడుకను ఈ నెల ఇరవైన విశాఖపట్నంలో నిన్న నిర్వహించ నిర్వహిస్తున్నట్లు చిత్ర యూనిట్ ప్రకటించింది. అయితే ముఖ్య అతిథిగా ప్రముఖ దర్శకుడు రాజమౌళి రాను రానున్నట్టు ఒక వార్త వైరల్ అవుతుంది. ఈ చిత్రానికి సెన్సార్ బోర్డు యూఏ సర్టిఫికేట్ జారీ చేసింది. సినిమా రన్ టైం రెండు గంటల నలభై రెండు నిమిషాలు ఉన్నట్టు పేర్కొనింది. గతంలో ఈ కార్యక్రమాన్ని తిరుపతిలో నిరు గతంలో ఈ కార్య గతంలో ఈ కార్యక్రమాన్ని తిరుపతిలో నిర్ నిర్వహించాలనుకున్నారు. అప్పుడు సినిమా వాయిదా పడడంతో ఈ కార్య కార్యక్రమం కూడా ఆగిపోయింది. ఇప్పుడు తాజాగా విశాఖను ఎంచుకున్నారు. ఈ సినిమాకి జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి సం సంయుక్తంగా దర్శకత్వం వహించగా, ఏఎం రత్నం సమర్పణలో ఏ యాద ఏ దయాకర్ రావు నిర్మించారు నిర్మించారు. నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా, బాబీ బాబీ డియోల్, అనుపమ్ ఖేర్, సత్యరాజ్ తదితరు తదితరులు కీలక పాత్రలో మెప్పించనున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ వీడియో నా వీడియోలు మీ దాకా వస్తాయి. Okay, bye friend.